అంతర్గత వైద్య నిపుణులు చెబుతున్నట్టు దక్షిణాది వారిలో కండరాలు తక్కువగా, బొడ్డు చుట్టూ కొవ్వు ఎక్కువగా ఉండడం వలన ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. మరొక కారణం మన ఆహారం. తెల్ల బియ్యం, కార్బోహైడ్రేట్లు ఎక్కువ, కానీ ప్రోటీన్, ఫైబర్ తక్కువ. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు త్వరగా పడి పెరిగిపోతాయి. సంప్రదాయ దక్షిణాది ఆహారం పాలిష్ చేసిన తెల్ల బియ్యం, కార్బోహైడ్రేట్లతో నిండి ఉంటుంది. చాలామంది రోజుకు మూడు పూటల పిండి పదార్థాలు అధికంగా ఉండే భోజనం చేస్తారు. అయితే చక్కెర స్థాయిలు స్థిరంగా ఉంచడానికి అవసరమైన ప్రోటీన్లు లేదా ఫైబర్లు తక్కువగా తీసుకుంటారు. ఈ పద్ధతి తరచుగా రక్తంలో చక్కెర స్థాయిలు పెరగడానికి దారితీస్తుంది. అందుకే ఈ చిన్న మార్పులు చాలా ముఖ్యం. వారంలో రెండు మూడు రోజులు వెయిట్ వెయిట్ ట్రైనింగ్, ప్రతి భోజనం తప్పనిసరిగా ప్రోటీన్, ఎక్కువసేపు కూర్చోకుండా చిన్న చిన్న బ్రేక్స్ మరియు ప్లేట్లో ప్రోటీన్ ప్లస్ ఫైబర్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవడం, కార్బోహైడ్రేట్స్ తక్కువగా తీసుకోవడం. సాంప్రదాయ ఆహారం వదిలేయవలసిన అవసరం లేదు. సమతుల్యం చేస్తే చాలు. ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది.